సిద్ధం సభ అటర్ ఫ్లాప్ కావడంతో దాన్ని డైవర్షన్ చేయడానికి, ప్లస్ దాంట్లో జరిగిన స్టేజ్ దగ్గర జరిగిన తొక్కిసాట్లో ఒక మనిషి చనిపోయారు. అలాగే బస్సులో వెళ్ళొస్తూ తాగిన మైకంలో కాలు జారి పడిపోయి ఇంకో వ్యక్తి చనిపోయారు. దీన్ని డైవర్ట్ చేసే విధంగానే ఈ తెనాలి సంఘటన ఏమైనా బయటకు తీసుకొచ్చారనేది ప్రజల్లో ఉన్న అనుమానం. ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవాలంటారు?
వాస్తవమే కదా. ఇప్పుడు సెవెంతో ఆ పార్టీ పుట్టింది, సెవెంతో ఆ పార్టీ పుట్టింది, ఆ పార్టీ గెలిచింది శవాన్ని అడ్డం పెట్టుకొని. ఈరోజు మళ్ళీ ఇంకొకసారి ఎలక్షన్కి వెళ్ళబోయే ముందు ఇంకో శవం దొరికింది. ఆ సభలో ఇద్దరు చనిపోయారు. వీళ్ళకి ఏర్పాట్లు అధికారం వాళ్ళ చేతిలో ఉంచుకొని పోలీసుల ఏర్పాట్లు సరిగ్గా చేయలేక ఇద్దరు ప్రాణాలు తీసేశారు. ఆ బస్సులు పెట్టారు, బస్సుల్లో మందు పోశారు, బీర్లు పోశారు, బిర్యానీలు పెట్టారు. తాగిన మైకంలో ఆ బస్సులోంచి ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఇంకొక గవర్నమెంట్ ఎంప్లాయీ బలవంతాన రాను నేను అని చెప్పిన వాడిని బలవంతాన తీసుకొచ్చి అతని ప్రాణాలు పోవడానికి కారణమయ్యారు. ఈ చేసిన ఈ పాపం ఎక్కడ జనాల నోటికి వచ్చిందని అన్యాయంగా ఒక మహిళని, ఆవిడ చనిపోయి హాస్పిటల్లో ఉంది ఈరోజు, ఆ వీడియో పోస్ట్ చేసింది ఈరోజు, అందరికీ తెలుసు. 7వ తారీఖు ఆవిడకి హాస్పిటల్కి వెళ్ళింది, ఈ 8వ తారీఖు వీడియో పోస్ట్ చేశారు. అంటే ఆవిడ చావును కూడా రాజకీయం చేసి అన్యాయంగా ప్రమాదం శాతం ఆవిడ అది ప్రమాదం జరిగిందో లేదా వీళ్ళు కావాలని చేశారో వీళ్ళకి అలవాటే కదా, అది కూడా అనుకోవచ్చు. ఆ రోజు గొడ్డలపోటు బాబాయిని చంద్రబాబు నాయుడు చంపాడు చంపాడు అన్నారు, కానీ ఏం చేశారు? చివరికి ఏం తెలియంది? మొత్తం కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి, అతని భార్య, తమ్ముడు మొత్తం వాళ్ళందరూ చంపేశారు. ఈ రోజు పాపం ఆవిడ పరిస్థితి కూడా అదే జరుగుండొచ్చు. ఆవిడ చనిపోయాక వీడియో పబ్లిక్లోకి వచ్చింది అంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాన్ని కేర్ ఆఫ్ అడ్రస్ ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది శవరాజకీయాన్ని కేర్ ఆఫ్ అడ్రస్. ఈరోజు పాపం అన్యాయంగా చిన్నపిల్లలు ఆవిడతో పచ్చి అబద్ధాలు చెప్పించారు వీడియోలో. చనిపోయిన ఆవిడ గురించి తప్పుగా మాట్లాడదు, కానీ ఆ పిల్లలకి 5 ఏళ్ళ అమ్మఒడి వచ్చేసి 5 ఏళ్ళ నుంచి అమ్మఒడి ఎలాగో వేయలేదు. ఆవిడ పిల్లల్ని చూశారు అందరూ. 7 ఏళ్ళ పిల్లకి, 5 ఏళ్ళ పిల్లకి 5 సంవత్సరాల నుంచి అమ్మఒడి ఎలా వస్తుంది? అబద్ధాలు చెప్పించి ప్రీ ప్లాన్డ్గా అమ్మాయి ప్రాణాలు తీశారు ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కో. ఏం చేయాలో తెలియక శవాలను, వాళ్ళకి శవ రాజకీయం తప్ప వేరే అవకాశం లేదు కాబట్టి ఇంకో శవాన్ని పెట్టారు తెచ్చి.
గత 2 రోజుల నుంచి సజ్జల భార్గవరెడ్డి తెనాలిలోనే మకాం వేసి మీడియా వ్యవస్థనంతా అక్కడ కేంద్రీకృతం చేసి వచ్చిన నాయకులకు ఎలా మాట్లాడాలో డైరెక్షన్ చెప్తూ, అంటే నేను VasireddyPadma గారు దాని గురించి క్లియర్గా చెప్పారు, దీన్ని ఎలాగైనా తిప్పికొట్టాలి, దీన్ని మనం మహిళల మీద జరిగే దాడుల్ని తిప్పికొట్టాలని చెప్పి సజ్జల భార్గవరెడ్డి మాకు డైరెక్షన్ ఇచ్చారు అంటూ ఆమె గబక్కన పొరపాటునో లేదంటే ఆమె కావాలని చెప్పిందో తెలియదు, మరి ఈ విషయాన్ని అయితే బయటకు చెప్పింది కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
క్లియర్ కట్గా ఇప్పుడు నిన్న అంతెందుకు అప్పుడు ఆవిడ మా చనిపోయిన అమ్మాయి భర్త వెనక కూర్చొని సజ్జల భార్గవ రెడ్డి డైరెక్షన్ ఇస్తున్నాడు. డైరెక్షన్ క్లియర్గా కనపడుతుంది కదా. మీరు VasireddyPadma గారి సంగతే చెప్తున్నారు. ఆవిడ పొలిటీషియను ఒక క్లారిటీతో ఉన్నారా, ఆ పార్టీని వదిలేయాలన్నారో చెప్పారో, లేదు వాళ్ళ బతుకు బయట పెట్టాలని చెప్పారో ఓ తర్వాత విషయం. ఇప్పుడు ఆ మృతురాలు భర్త వెనక నుంచొని సజ్జల భార్గవ రెడ్డి భుజం మీద పట్టుకొని చెవులో చెప్తా ఉంటే అతను మైకుల్లో చెప్తా ఉన్నాడు. క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా. నెక్స్ట్ సజ్జల భార్గవ రెడ్డి అనేవాడు వాడు అబ్బకి ఎలా పుట్టాడో తెలియదు కానీ మహిళల మీద వాళ్ళు దాడి చేయలేదా? వర్రా రవీంద్రారెడ్డి, వాడి పేరు తెలిసే ఉంటుందా, భారతీరెడ్డి పిఏ, మహిళలను ఎంత టార్చర్ చేశాడు వాడు గుర్తుందా?
రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మహిళల్ని, వాళ్ళ కుటుంబాలని, పిల్లల్ని, ఇళ్ళకు ఫోటోలు, వాళ్ళ ఫ్యామిలీతో దిగిన ఫోటోల్ని, వాళ్ళ కుటుంబ మ్యారేజ్ ఫంక్షన్లో తీసుకున్న వీడియోల్ని అవి కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి మహిళల్ని ఎంత దారుణం అయితే దారుణంగా పోస్ట్ చేశాడు. వాడికి ఇవన్నీ కనపడా సజ్జల భార్గవరెడ్డి గారికి
అసలు చేయలేదు, మేము గుడ్డెల మీద చేసుకొని చెబుతాం జగనన్న సైనికుల్లాగా అంటున్నాడు కదా మరి ఆయన.
గుండె మీద బూతులు వస్తున్నాయి నా కొడుకు. వాళ్ళ బతుకులు అబద్ధాలు. ఇప్పుడు చెప్తున్నా కదా, వర్రా రవీంద్రారెడ్డి అనే వరస్ట్ ఫెలో వాడెవడు, భారతిరెడ్డి పిఏ అఫీషియల్గా వాడు పోస్టులు పెట్టాడు ఓపెన్గా. ఉండవల్లి అనూష అనే అమ్మాయి మీద పెట్టారు, స్వాతిరెడ్డి అనే అమ్మాయి మీద పెట్టారు, నారా బ్రహ్మణి గారి మీద పెట్టారు, భువనేశ్వర్ గారి మీద పెట్టాడు. ఇవన్నీ కాదు, ఒక పెద్ద ఆవిడకి దాదాపు 50 ఏళ్ళ వయసు ఉంటుంది, ఒక లేడీ తెనాలి సంబంధించిన ఆవిడ మీద పెట్టారు. రంగనాయకమ్మ ఆవిడ 70 ఏళ్ళు ఉంటే లేడీ పెద్ద పెద్ద ఆవిడ మీద కూడా పెట్టాడు నా కొడుకు వాడు వరస్ట్ గాళ్ళు. వాళ్ళ బతుకే ఎంత కదా, ఆడవాళ్ళని కించపరచటం, దాని మీద పోస్టులు వేసి ఈరోజు పత్తిలా మాట్లాడుతున్నారు. ఇక ఏమనాలి వాడిని? సజ్జల భార్గవరెడ్డి అనేవాడు నెంబర్ 1 420, వాళ్ళ అయ్యా 420, ఈడు 840 గాడు. క్లియర్ కట్గా పక్క నుండి ఆడవాళ్ళ పక్కన చేరి ఆడవాళ్ళ మహిళల మీద కించపరుస్తూ ఆ రోజు పోస్టులు పెట్టించాడు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎదిరించిన ఆడవాళ్ళ మీద పోస్టులు పెట్టాడు. ఈరోజు అధికారంలో రావడం కోసం ఆడవాళ్ళ ప్రాణాలు తీసి ఆడవాళ్ళ ట్రైనింగ్లు ఇచ్చి ఇష్టం వచ్చిన తప్పుడు కోతలు కూయిస్తున్నాడు. వాసిరెడ్డి గారు నాకు తెలిసి నిజం బయట కక్కాలి, ఈ జగన్మోహన్ రెడ్డి ఇలా చేపిస్తున్నాడు అని చెప్పేసి నిజం కక్కేసినట్టు నాకు అనిపిస్తుంది.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక ముఖ్యంగా చూస్తే కనుక దస్తగిరి ఒక సంచలనం అనుకోవచ్చు. పులివెందుల్లో నేను పోటీ చేస్తున్నానని చెప్పగానే ఆయన తండ్రి మీద దాడి జరగటం, అలాగే చూస్తే కనుక అది దాడి కాదు యాక్సిడెంట్ అని చెప్పి అక్కడ ఉన్న పోలీసులు చూడటం, ఎలా చూడాలంటారు ఇదంతా?
ఈ వాళ్ళ పుట్టకే అంతే కదండి. దాని గురించి మళ్ళీ మనం స్పెషల్గా చూసేదే ఉంది, మాట్లాడుకునేదే ఉంది. వాళ్ళే దాడి చేస్తారు, దాన్ని యాక్సిడెంట్ అంటారు. ఎగ్జాంపుల్ మాచర్లలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద ఏం చేశారు ఈ వైసీపీ గూండాలంతా కలిసి? అట్ the same time ఈరోజు వాళ్ళని ఎదిరిస్తున్న దస్తగిరి మీద కూడా అదే చేస్తున్నారు. కోడికత్తి శ్రీను పరిస్థితి నాకు తెలిసి అతను కూడా సేమ్ పోటీకి దేనో సిద్ధపడ్డట్టు ఉన్నాడు. నాకు తెలిసి అతను కూడా వాళ్ళ కుటుంబం కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. నిన్న జనసేన మహిళ ఆవిడ రాయపాటి అరుణ గారి మీద, ఆవిడ మీద కూడా దాడి జరిగింది. వీళ్ళకి ఉన్న ఈ కొద్ది టైంలో భయభ్రాంతులు గురి చేయాలని శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఎన్ని ప్రయత్నించినా కూడా జగన్మోహన్ రెడ్డి తట్టాబుట్టా సర్దేసుకోవడం కన్ఫామ్.
నిన్న నరసరావుపేటలో జరిగిన దాడి అసలు ఎలా చూడాలంటారు దాన్ని?
చెప్తున్నాం కదా, ఇక వేరే దారి లేదు. అయితే రౌడీజం చేయటం, శవాలను సృష్టించటం, ఆ శవాలను పెట్టుకుని శవ రాజకీయం చేయటం, ఇదే జగన్మోహన్ రెడ్డి రాజకీయం.
సిద్ధం సభలో, మేదరమెట్టలో జరిగిన సిద్ధం సభలో ఒక డ్రోన్ ఎగరగానే అనిల్ కుమార్ యాదవ్ అలాగే అంబటి రాంబాబు, అంటే ఇద్దరు, ఒకళ్ళ మాజీ ఒకళ్ళ తాజా, భారీ నీటిపారుదల శాఖ మంత్రులు ఎందుకని గజ గజ వణికిపోయారు అంటారు?
సిద్ధం సభలో ఎక్కడ పెట్టినా అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి. దాని గ్రాఫిక్స్లో అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా ప్యాచ్ వర్క్ చేసి, వాడు అడ్వర్టైజ్మెంట్ లేదు అంటున్నాడు ప్యాచ్ వర్క్ అని, ఆ ప్యాచ్ వర్క్ చేసి జనాలు భారీగా వచ్చినట్టు ఏదో నిరూపించుకోవాలని చూశారు. అసలు నిజంగా వస్తున్నారా లేదా అని చెప్పేసి ఎవరో ప్రైవేట్ వ్యక్తులు డ్రోన్ ఎగరేశాడు చూద్దామని, నిజమా కాదా, జగన్మోహన్ రెడ్డికి అంత దమ్ముందా లేదా చూద్దామంటే ఆ దమ్ము తేడా తెల్లమైపోయి ఎక్కడ బయటపడిపోద్దో, ఆ బొక్కంతా ఏడ బయటపడిద్దో, ప్యాచ్ వర్క్ చేయకుండా ఒరిజినల్ వీడియో బయటకు ఏడ వచ్చిద్దాం అన్న ఒక ఉద్దేశంతో ఆ డ్రోన్ని తీసుకోమన్నారు. డ్రోన్ తీసిన వాడిని అరెస్ట్ చేయమన్నారు, పోలీసులు డ్రోన్ ఎమ్మడి పడమన్నారు. వీళ్ళు అధికారులు ఎంత దారుణంగా హింసిస్తున్నారు అనేది ఆ సిద్ధం సభలో అంబటి రాంబాబు మాటలు చూస్తే అర్థం కాదు. పోలీసు వారు డ్రోన్ పట్టుకోవాలి, పోలీసులకు వీళ్ళు ఆర్డర్ చేయాలా, పోలీసులు తెలియదు వాళ్ళు డ్యూటీ ఏం చేయాలో, వీళ్ళు ఆర్డర్ చేస్తే వాళ్ళు డ్యూటీ చేయాలా, వాళ్ళు ప్యాచ్ వర్క్ జరగకముందే ఒరిజినల్ వీడియో బయటకు వచ్చేసింది అన్న ఒక భయంతో అనిల్ కుమార్ యాదవ్, నెక్స్ట్ మన కాంబాబు ఇద్దరు కలిసి మేనేజ్ చేశారు. వచ్చేసినాయి ఇక మొత్తం ఒరిజినల్. ఆ సిద్ధం సభలో జరుగుతున్న పెద్ద బొక్క అంతా కనపడింది బయటికి.
అంటే ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఆ టైంలో మాట్లాడేటప్పుడు చేసిన వ్యాఖ్యలు లోకేష్ గారి గురించి అసలు ఎలా చూడాలంటారు వాటిని?
ఇక అతని సంగతి చెప్తున్నా కదా, ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ తీర్చుకోవాలంటే నోటి దూల తప్ప ఇంక ఏదీ లేదు. జనాల్లో వాళ్ళకి ఏ విధమైన పలుకుబడి లేదు, జనాలు వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. ఇక ఎలా ఈ ఫ్రస్ట్రేషన్ ఎలా తీర్చుకోవాలంటే ఎదుటి వాళ్ళని తిడితే వాళ్ళు కూడా తిరిగి తిడతారు. అక్కడ బ్యాట్ చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల పట్ల, రాష్ట్రం పట్ల తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ క్రమశిక్షణతో అంకితభావంతో ఉంది. మీరు కుక్కలా వాగారు కదా అని మేమైతే వాగం. తొందరలో, అతి త్వరలో, చాలా తక్కువ రోజుల్లో, మహా అంటే ఒక 40-45 రోజుల్లోపు మీ అందరి పని చూసే పరిస్థితి దగ్గరలో ఉంది. అధికారం శాశ్వతం కాదు. అధికారం మారిన తర్వాత లోకేష్ బాబు పెట్టాడు కదా రెడ్ బుక్ అని, రెడ్ బుక్లో ఉన్న ప్రతి ఒక్క పేరుకి న్యాయం చేసేదైతే న్యాయం చేసేదే తప్పకుండా.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది కాన్ఫిడెన్స్ అనుకోవాలా, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా, లేదంటే వ్యవస్థలను మేనేజ్ చేయగలను అనుకోవాలా? మరి ఏమనుకుంటున్నాడో మరి జగన్మోహన్ రెడ్డి తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే నేను 72 రోజుల సంథింగ్ గంటల్లో, నిమిషాల్లో, సెకండ్స్లో మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి నేను సిద్ధం అంటూ ఒక count down timer, reverse count down timer అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు వాళ్ళకి అలవాటే కదా ప్లేట్ ఫిరాయించడం. రేపొద్దున బొక్కబార్లో పడ్డా కూడా ఓకే ప్రజలు మన ఆలోచి దాని గురించి రివర్స్ టెండరింగ్ చేసేవాడు రివర్స్ టైమర్ పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి బతుకు ఈ 72 రోజుల్లో తేలిపోబోతుంది. 72 రోజులు కూడా చాలా తక్కువ. నీకు రేపు నోటిఫికేషన్ ఇచ్చాక నీ బతుకేంటో క్లారిటీ వచ్చేసిద్ది. నువ్వు సిద్ధం సిద్ధం సిద్ధం, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. నిన్ను ఇంటికి పంపించడానికి కంపల్సరీ సిద్ధంగానే ఉన్నారు. ఎన్నిసార్లు నువ్వు సిద్ధం అన్నా సరే నిన్ను నమ్మే పరిస్థితి జనాలకు లేరు. నువ్వు ఇచ్చిన పథకాల్లో బొక్కలు చూశారు, నువ్వు పెట్టిన తీసేసిన పథకాలు చూశారు, నువ్వు ప్రజలకి, దళితులకి, అన్ని వర్గాల వాళ్ళకి ఎన్ని పథకాలు తీసేశారో ఈరోజు ప్రజలందరికీ తేట తెల్లమైపోయింది. నువ్వు ఇచ్చిన పథకాల కన్నా తీసేసిన పథకాలు ఎక్కువ. ఇవన్నీ నువ్వు ఎంత సిద్ధం అన్నా దానికి ప్రతిపక్షాలుగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అందరూ సిద్ధంగానే ఉన్నారు. నిన్ను ఇంటికి పంపించడానికి కంపల్సరీ జరిగేది అదే. సిద్ధం, అందరూ సిద్ధంగానే ఉన్నారు నిన్ను పంపించడానికి.